ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అలసందలపల్లె గ్రామం ఎస్సీపాలెం వాసులు శ్మశానానికి తగిన స్థలం కేటాయించాలని కోరుతూ మండల తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మికి వినతిపత్రం సమర్పించారు. గత కొన్ని సంవత్సరాలుగా శ్మశాన స్థలం కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని గ్రామ మహిళలు, పురుషులు పెద్ద సంఖ్యలో తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని తమ సమస్యను వివరించారు. ప్రస్తుతం ఉన్న చిన్న స్థలం సరిపోవటం లేదు. ఇది ఇతరుల శ్మశాన వాటికకు చాలా దగ్గరగా ఉండటం వల్ల మృతదేహాలను పాతిపెట్టడం అసాధ్యమవుతుంది. ఏ చిన్న కార్యక్రమానికైనా గొడవలు రావటానికి దారితీస్తుంది అని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో గ్రామానికి సమీపంలో ఉన్న ప్రభుత్వ భూమిని పరిశీలించి శ్మశాన స్థలంగా కేటాయించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. తహసీల్దార్ భాగ్యలక్ష్మి స్పందిస్తూ శ్మశ సమస్యను సీరియస్గా పరిగణలోనికి తీసుకుంటామని, సంబంధిత సర్వేయర్ను పంపించి స్థల పరిస్థితిని పరిశీలించి నివేదిక ఇవ్వాలని ఆదేశించినట్లు తెలుస్తుంది. ఈ కార్యక్రమంలో ఎస్సీపాలెం మహిళలు, పురుషులు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ హక్కుల సాధన కోసం ఏకతాటిపై నిలిచారు.
నా పేరు బైల్లా చెన్నయ్య. మాది అల కొమరోలు మండలం, దద్దవాడ పంచాయతీ, అలసందపల్లి గ్రామం, ఎస్సీ పాలెం సార్. మేము శ్మశానం అనేది చాలా తక్కువ ఉంది, అందువలన చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎంఆర్ఓ గారికి కూడా అర్జీ ఇచ్చినాము. మేడం గారు కూడా పరిష్కారం చూపిస్తామన్నారు. కలెక్టర్ గారికి కూడా ఫోన్ చేశాము. ఆ మేడం గారు కూడా తహసీల్దార్ను పంపిస్తామని చెప్పారు. కాబట్టి మా మీద దయ ఉంచి మాకు వేరే చోట కొత్త శ్మశానం చూపించవలసిందిగా కోరుకుంటున్నాము.